కథ పేరు అమ్మ మనసు. కథను రాసినది చదివినది నాగలక్ష్మి అవసరాల. రాజారావు గారు బ్రష్ చేసుకుని వచ్చి బాల్కనీలో కూర్చున్నారు. జానకి 2 గ్లాసులతో కాఫీ తెచ్చి భర్తకి ఇచ్చి తను తీసుకుంది. కాఫీ త్రాగడం అవ్వగానే భర్తతో, జానకి జానకి ఏమండి మీరేమి అసలు ఏమీ పట్టించుకోరు. మన అబ్బాయి వంశీకి అసలు చదువు అవ్వడం లేదు. అమ్మాయి సరే బాగా చదువుతుంది, కానీ ఇంట్లో ఏ పని ఏ పైనైనా సరే ముట్టుకోదు. ఆడపిల్ల అన్నాక 4 పనులు వచ్చి ఉండాలి. రేపు పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళాక అందరూ నన్ను అంటారు, అమ్మాయికి ఏ పని నేర్పలేదని అంది ఆవేదనగా. నువ్వేమీ కంగారు పడకు జానకి, అన్నీ అవే సర్దుకుంటాయి. మనమేం చేస్తాం? వాళ్ళేమన్నా చిన్నపిల్లలా? కాలం కలిసి వచ్చేదాకా ఎదురు చూద్దాం, మనమేమీ చెయ్యలేము అన్నాడు తాపీగా. సరేలేండి, మీతో ఏం చెప్పినా ఒకటే అంటూ లోపలికి వెళ్ళిపోయింది జానకి. ఇంతలో వంశీ స్నానము చేసి వచ్చి, అమ్మా ఇప్పుడే వస్తా అని చెప్పి ఇంటికి 4 ఇళ్ల దూరంలో రాంబాబు గారి క్యాటరింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాడు. క్యాటరింగ్లో పనిచేసే కృష్ణ తను 10వ తరగతిలో క్లాస్మేట్స్. కృష్ణ చాలా మంచివాడు, మంచి స్నేహితుడు. లోపలికి వెళ్ళి కృష్ణ రాలేదా అంకుల్ అని అడిగాడు. కృష్ణకి జ్వరంట, వాళ్ళ అమ్మగారు తను ఇద్దరూ రాలేదు. 10 గంటలకి రెడీ అయిపోవాలి, ఎక్కడ పని అక్కడే ఉంది, ఎలాగో ఏమో అన్నారు రాంబాబు గారు. నాకు చెప్పండి అంకుల్, ఏమి చెయ్యాలో చేస్తాను. అయ్యో నీకెందుకు వంశీ అన్నారు ఆయన. పర్వాలేదు చెప్పండి అన్నాడు వంశీ. కూరగాయలు కట్ చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేస్తావా అన్నారు రాంబాబు. ఏ పని చెప్తే ఆ పని స్పీడుగా నీటుగా కంగారు పడిపోకుండా కానిచ్చేశాడు వంశీ. పనితీరు చూసి రాంబాబు గారు ఎంతో నచ్చింది. రాంబాబు గారికి ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయికి వివాహం అయ్యింది. రెండో అమ్మాయి భాగ్య ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్ష రాసింది.
భాగ్య, ఏం చేస్తున్నావమ్మా అని తండ్రి పిలవగానే, పులిహోరకి అన్నీ రెడీ చేశానన్నా, కొన్ని బొబ్బట్లు చేయమన్నారు కదా, చేస్తున్నా అంది. ఇంతలో వంశీ వచ్చి పులిహోర పని పూర్తి చేశాడు. ఈరోజు ఇక టిఫిన్ చేయడానికి టైం లేదు, పులిహోర బొబ్బట్లు ప్లేట్లో పెట్టి ఇచ్చేయి అనగానే అందరికీ తెచ్చి ఇచ్చింది. అందరూ తినేసి సరైన సమయానికి అన్నీ సర్దుకుని వెళ్ళిపోయారు. మధ్యాహ్నం పని కాగానే అందరూ ఇంటికి వచ్చేశారు. వంశీ, ఏమనుకోకు, రేపు కూడా వస్తావా? రేపు ఒకరింట్లో షష్ఠి పూర్తి ఉంది అన్నారు రాంబాబు గారు. రేపు కాలేజీకి సెలవే, తప్పకుండా వస్తాను అన్నాడు వంశీ. రాంబాబు గారు సాయంత్రం రాజారావు గారి ఇంటికి వెళ్ళారు. ఆయన చూడగానే రండి రండి అంటూ కుర్చీ చూపించారు. జానకి, రాంబాబు గారు వచ్చారు, కాఫీ తీసుకురా అన్నాడు. జానకిని చూసి ఎలా ఉన్నావమ్మా అని అడిగారు రాంబాబు గారు. బాగున్నాం అన్నయ్య గారు అని తను కూడా ఒక కుర్చీలో కూర్చుంది. క్యాటరింగ్ ఎలా నడుస్తుంది అని అడిగాడు రాజారావు రాంబాబు గారిని. బాగా నడుస్తోంది. నెల 30 రోజుల్లో ఒక్కరోజు కూడా ఖాళీ ఉండదు. ప్రతిరోజు ఏదో ఫంక్షన్ ఉంటుంది. కష్టపడి పనిచేసుకోవాలే కానీ ఇది చాలా లాభసాటి పనే. మొదట నేను ఒక అద్దె ఇంట్లో మొదలుపెట్టాను. తర్వాత ఇక్కడ ఇల్లు కొన్నాను. ఆ తర్వాత 2 అంతస్తుల బిల్డింగ్ కట్టించుకున్నాము. ఈ పని వలన మనము బ్రతుకుతూ 10 మందికి జీవనోపాధి కలిగించగలుగుతాము. ఈ మధ్యన కొంచెం అలసట అనిపిస్తోంది. పనిచేసే వాళ్ళందరిలో వంశీ చాలా చురుకైనవాడు. నా తర్వాత వంశీకి బాధ్యత అప్పగిస్తామని అనుకుంటున్నాను. మీరు ఏమీ అనుకోకపోతే అన్నారు రాంబాబు గారు రాజారావుతో. తప్పకుండానండి, మీరు వాడికి ఒక మంచి దారి చూపిస్తానంటే మాకు అంతకంటే సంతోషం ఇంకేముంటుంది. మీరు అనుకున్నట్లే చేయండి అన్నాడు రాజారావు. మీరు అనుమతి ఇచ్చారు కనుక ఇప్పటి నుండి వ్యవహార దక్షత, పనిలో సులువు బరువులు నేర్పుతాను. భవిష్యత్తులో బాగా బాగా రాణించే లక్షణాలు వంశీలో ఉన్నాయి అన్నారు రాంబాబు గారు. రేపటి నుండి మీకు మేము చేసిన ఐటమ్స్ అన్నీ పంపిస్తాము. మీరు రైస్ ఒక్కటే వండుకోండి అన్నారు. అయ్యో ఎందుకు అన్నయ్య గారు, వంశీ ఎలాగూ మీ దగ్గరే తింటున్నాడు, ఇంకా మా ముగ్గురికి ఎంతసేపు వంట చేయడం అంది జానకి మొహమాటంగా. అవును, ముగ్గురు అంటే గుర్తు వచ్చింది, మీరు భానుకి వివాహం ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా అని అడిగారు రాంబాబు గారు. ఇంకో 4 నెలలలో పీజీ అయిపోతుంది, అప్పుడు ప్రయత్నాలు మొదలు పెట్టాలి అన్నారు రాజారావు గారు. మా అన్నయ్య గారి అబ్బాయి ఉన్నాడు, గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అన్నయ్యకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అమ్మాయి పెళ్ళైపోయింది, అబ్బాయికి 27 సంవత్సరాలు. ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కనుక్కోమంటారా అన్నారు రాంబాబు గారు. వంశీ ఈ ప్రోత్సాహంతో ఎలాగో ఒకలా డిగ్రీ పూర్తి చేయించారు మీరు. అమ్మాయి పెళ్ళి కూడా మీరే కుదురుస్తానంటే మాకంటే ఇంతకంటే సంతోషం ఇంకేముంటుంది? అన్నీ తెలిసిన వారు మీరు, మీకన్నా ఆత్మీయులు ఎవరూ లేరు మాకు అంది జానకి. అలాగేనమ్మా, తప్పకుండా. భానుకి ఎవరైనా కళ్ళకద్దుకుని చేసుకుంటారు. అందమైనది, చదువుకున్నది, నెమ్మదస్తురాలు. అలాంటి అమ్మాయి కోడలు అవ్వడం చేసుకున్న వాళ్ళ అదృష్టం అన్నారు రాంబాబు గారు. నేను ఇంక వెళ్ళి వస్తాను. మీకు అబ్బాయి అన్ని వివరాలు పంపిస్తాను. జాతకం అవి కుదిరి ఒకరికొకరు నచ్చితే ఆ శుభకార్యం కూడా జరిపించేద్దాం తొందరలోనే అని చెప్పి రాంబాబు గారు వెళ్ళి వస్తానమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. ఆయన అన్ని వివరాలు తెచ్చి ఇచ్చి భాను వాళ్ళకి వివరాలు పట్టుకెళ్ళి ఇచ్చారు. అమ్మాయి అబ్బాయి ఒకళ్ళకొకళ్ళు నచ్చడం, జాతకాలు కుదరడంతో భాను పెళ్ళి నిర్విఘ్నంగా జరిగిపోయింది. రాంబాబు గారు అన్నీ దగ్గర ఉండి చూసుకుని క్యాటరింగ్ కూడా ఆయన మంచి 3 పూటల ఘనంగా ఏర్పాటు చేశారు. భాను చాలా తెలివైనది. ఏ విషయమైనా సరే అత్తగారు మామగారితో సంప్రదించేది. తన మాటలతో చేతలతో అత్తవారింట్లో అందరినీ ఆకట్టుకుంది. అత్తగారు మామగారు ఒక దగ్గర కూర్చుని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న సమయంలో, మామయ్య నా చదువు అయిపోయింది, నేను కూడా ఉద్యోగం చేద్దామనుకుంటున్నాను, మీరేమంటారు అంది. దానిదేముందమ్మా, తప్పకుండా చెయ్యి. ఆడపిల్లలకి లెక్చరర్ ఉద్యోగం అయితే చాలా బాగుంటుంది. అది నేను కూడా అదే అనుకుంటున్నా అత్తయ్య. నేను ఉద్యోగానికి వెళ్ళిపోతే ఇంట్లో పని భారమంతా వదిలి నేను ఎలా వెళ్ళాలా అనిపిస్తోంది అని. ఇంట్లో పనిదేముందమ్మా, వంటకి వంట మనిషి ఉంది, పనికి పని మనిషి ఉంది. నేను నుండి దగ్గర ఉండి చేయించడమే తప్ప నాకు వేరే పనేముంది? నువ్వు అదేమీ ఆలోచించకు, తప్పకుండా ఉద్యోగంలో చేరు అన్నారు భాను అత్తగారు. ఇంతలో భాను భర్త ఆనంద్ వస్తే విషయం చెప్పింది తల్లి. అదేమిటమ్మా, నీకు సాయంగా ఇంట్లో ఉండకుండా ఉద్యోగానికి వెళ్ళిపోతే ఎలాగా అన్నాడు. అత్తయ్య మామయ్య నాకు పర్మిషన్ ఇచ్చేశారు, మీరింకా నా ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టండి అంది చిరునవ్వుతో. మొత్తానికి అత్తగారికి మామగారికి నీవు ఒప్పించేసావన్నమాట, తెలివైన దానివే అన్నాడు నవ్వుతూ. సరే, మళ్ళీ కాఫీ తీసుకురా అందరికీ, మొహం కళకళలాడిపోతుంది అమ్మాయి గారికి అన్నాడు. భాను లెక్చరర్గా కాలేజీలో చేరింది. ఆ రోజు భాను పుట్టినరోజు. అన్ని కుటుంబాల వారు భాను అత్తవారింట్లో కలుసుకున్నారు. భోజనాలు చేసి తీరుబడిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. భాగ్య పెళ్లి కూడా చేసేద్దాం, నా బాధ్యత కూడా తీరిపోతుంది అని అనుకుంటున్నా అన్నారు రాంబాబు గారు. భాగ్య పెళ్ళికి పెళ్ళి కొడుకుని వెతుక్కునే పనేముంది, మన వంశీ ఉన్నాడుగా, వాళ్ళిద్దరికీ ఇష్టమైతే సరే అన్నారు రాంబాబు వాళ్ళ అన్నయ్య గారు. అన్నయ్య గారు, మీ ఇష్టమైతే భాగ్యం మా ఇంటి కోడలు అవుతుందంటే అంతకంటే సంతోషం ఇంకేముంది అంది జానకి. అందరూ సరే అంటే సరే అనుకున్నారు. భాగ్య వంశీల పెళ్లి కూడా ఒక శుభముహూర్తాన జరిగిపోయింది. జానకి, ఎంత మదనపడ్డావు పిల్లలిద్దరి గురించి. వంశీ సమర్థవంతంగా పనిచేసుకుంటూ సంపాదన పరుడయ్యాడు. భాను తన తెలివితేటలతో ఏ ఇబ్బంది లేకుండా అత్తవారింట్లో అందరినీ ఆకట్టుకుని సంతోషంగా కాపురం చేసుకుంటోంది. నీ సమస్య తీరింది కదా ఇప్పుడు అన్నారు రాజారావు గారు. పిల్లలు సరైన దారిలో లేనప్పుడు ఎక్కువగా బాధపడే తల్లి. అదే పిల్లలు సమర్థవంతులుగా జీవితాలు గడుపుతుంటే ఆ తల్లి మనసుకు కలిగే ఆనందం, సంతోషం వెలకట్టలేనిది. ఏమండి, ఒకసారి తిరుపతి వెళ్ళి వద్దామండి అంది జానకి భర్తతో. ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదా, అందరం కలిసి తప్పకుండా ఏడుకొండల వారి దర్శనం చేసుకుని వద్దాం తొందరలోనే, సరేనా అన్నాడు నవ్వుతూ రాజారావు.